పాలన గడుపుతున్న ఈ తరుణంలో LRS ను మళ్లీ పన్నుగట్టి చేయించుకోవాలనే ప్రతిపాదనను ప్రజల ముందుకు తీసుకొచ్చిన సందర్భంగా మన రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల తారక రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపునందుకొని మన నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గారి ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ మనం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు కావాల్సినటువంటి సాగునీరు కానీ, తాగునీరు కానీ, విద్యుత్ కానీ అన్ని రంగాలలో కూడా కష్టాలను తీసుకొచ్చి ప్రజల్ని రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి విధానాలు కానీ, కాంగ్రెస్ పార్టీ విధానాలను కానీ మనం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఇంత క్లియర్గా వస్తుంది అది.
అందుకే ఇక్కడ మనం ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రజలు రోడ్ల మీదకి ఎక్కక ముందే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను సక్రమంగా అమలు చేసి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ప్రతిపక్షాలను తిట్టడమే పనిగట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి మాటలను నెరవేర్చాలని మనం డిమాండ్ చేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పెద్దలు మాజీ రైతు బంధు జిల్లా అధ్యక్షులు రజాక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.